ముందుగా ఎన్బిఎన్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక sri rama navami శుభాకాంక్షలు.
ప్రతి తండ్రి కనాలనుకునే సుతుడు, ప్రతి యువతి కోరుకునే వరుడు, ప్రతి వ్యక్తి కావాలనుకునే సహోదరుడు, ప్రతి రాజ్యం ఆశించే పరిపాలన దక్షుడు, యుద్ధాన్ని అవలీలగా గెలిచే సైనికుడు, కష్టాల కడిలో పయనిస్తున్న ఓర్పు అనే కిరీటం ధరించుకుని న్యాయమని సింహాసనాన్ని అధిష్ఠించిన ఇక్ష్వాకువంశ ఆదర్శ పురుషుడు, ఏకపత్నీవ్రతుడు ఆయనే మన త్రేతాయుగ దేవుడు శ్రీరాముడు. రాముడు మంచి బాలుడు కాని ప్రతి బాలుడు కానేరడు శ్రీరాముడు. ధనుర్విద్య ప్రపూర్ణుడు, ఒక సామాన్య దేవుడు.
శివధనుర్భంగం ద్వారా సరికొత్త దాంపత్య జీవితానికి తెరతెరచి దాంపత్య సాంగత్యంలో చుట్టూ ఉన్న శ్రమ మరచి రాక్షస మూకను బంగారు జింకని భ్రమచి అది కావాలని తలచి శ్రీరాముని పిలచి కోరిక వెళ్లబుచ్చి ప్రమాదంను కొనితెచ్చి రాముడి చేత అసురవధ చేయించి రామాయణానికి ఒక మూల స్తంభం అయింది సీత, పురాణ ప్రాముఖ్య పతివ్రత.
శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసపు నక్షత్రపు కర్కాట లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషేక్తుడైనాడు.
ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగినదని ప్రజల విశ్వాసము. శ్రీ సీతారామ కళ్యాణం కూడా ఇదే రోజు జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు తెలుగునాట గల భద్రాచలమునందు శ్రీ సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని ఎంతో వైభవోపేతంగా జరుపుతారు. ఈ దేశంలోని ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటే అది రామరాజ్యమని హిందువుల విశ్వాసం. మహాత్మా గాంధీ కూడా స్వాతంత్రానంతరం భారతదేశం రామరాజ్యంగా విలసిల్లాలని భావించారు.
సాధారణంగా ఈ పండుగ మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. ఉదయాన్నే సూర్య భగవానికి ప్రార్థన చేయటంతో ఉత్సవం ఆరంభమవుతుంది. శ్రీరాముడు జన్మించినట్లుగా చెప్పబడుతున్న సమయం మధ్యాహ్నం కావున ఈ సమయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ప్రత్యేకించి ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది ఊరేగింపు ఉత్సవం.
ఈ ఉత్సవంలో ప్రధాన ఆకర్షణ అందంగా అలంకరించిన రథం. అందులో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుల వేషాలు ధరించిన నలుగురు వ్యక్తులు ఈ రథంతో పాటుగా పురాతన వేషధారణలతో రాముని సైనికుల్లా కొద్దిమంది అనుసరిస్తారు.
ఊరేగింపులో పాల్గొనేవారు చేసే రామరాజ్యాన్ని గురించిన పొగడ్తలు, నినాదాలతో యాత్ర సాగిపోతుంది. పురాణాలు మన జీవితాలకి కావాలి ప్రమాణాలు. రాముడు సీత మన ముందున్న అద్దాలైతే మన జీవితంలో మనం చేసే తప్పులు, మన ముఖం మీద ఉన్న మరకలు ఆ అద్దాల్ని చూసి మన ముఖం కడుక్కోవటానికి ప్రయత్నిద్దాం. sri rama navami శుభాకాంక్షలు అందజేస్తూ మీ ఎన్బిఎన్.